హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను పెసాలు మొలకలు చేద్దామని చెప్పేసి అయితే కొన్ని తీసుకున్నా అండి. అప్పటికే నేను స్టోరేజ్ చేసుకున్న దాంట్లో పురుగు అయితే పట్టేసింది. సో ఒక 10-15 సార్లు కడుక్కున్న పురుగుని చూశాక ఇలా పొద్దున మార్నింగ్ టైంలో 10 అట్లా కడుక్కొని డే మొత్తం నేను నానబెట్టా అండి. నానబెట్టి 6 ఈవినింగ్ 6, 7 ఆ టైంలో ఇట్లా వడగట్టుకున్న వాటర్ ఏం లేకుంటే ఈ జల్లగిన్నెలో పోసేసుకొని వడగట్టుకున్న వాటర్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత జస్ట్ తడిగా ఉండకుండా చూసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత నేనైతే ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లో ఇదైతే పోసేసుకున్నా అండి. నేను ఒకసారి చేసా కానీ నాకు రాలే, అట్టర్ ఫ్లాప్ అయింది. సో ఎందుకని మంచిదని చెప్పేసి కొన్ని తీసుకున్నా. ఇలా ఒక క్లాత్లో తీసుకున్న తర్వాత చూడండి గట్టిగా గట్టిగా ముడేసుకోవాలి. ఇలా ముడేసుకొని నేనైతే ఒక గిన్నెలో పెట్టుకుని ఇట్లా హోల్ ఉండాలి ఖచ్చితంగా దానికి. మార్నింగ్ లేవగానే చూసా అండి, ఫస్ట్ ఫస్ట్ చూసే చాలా బాగుంది. ప్రతి ఒక్కదానికి మొలకైతే వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. మీరు ఫ్రై లాగా తినొచ్చు, లేకపోతే ఇలా తినొచ్చు, లేకపోతే అట్టు కూడా పోసుకోవచ్చు. సో నేనైతే ఇలానే తినేసా, చాలా బాగుంది. అట్లానే ఒక 3-4 డేస్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఓకే అండి, 3-4 డేస్ వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి గాయస్.